ఎన్ టుడే న్యూస్కు స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం స్థానిక చాట్రాయి పోలీస్ స్టేషన్లో sub inspector of police K C H Swamy ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర్య భారతదేశంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందని, ప్రతి పౌరుడు దేశం పట్ల, ప్రజల పట్ల భక్తి ప్రేమానురాగాలు కలిగి మంచి క్రమశిక్షణతో మెలగాలని, యువత సాంఘిక కార్యకలాపాలు, మాదక ద్రవ్యాల వంటి వాటికి జోలికి పోకుండా నీతిగా, నిజాయితీగా జీవించాలని కోరారు. ఏఎస్ఐ గజపతిరావు మాట్లాడుతూ, ప్రతి పౌరుడు దేశం పట్ల, చట్టం పట్ల, న్యాయం పట్ల మర్యాదగా నడుచుకోవాలని, గౌరవభావం కలిగి ఉండాలని కోరారు. ఏదైనా సమస్య వస్తే సామరస్యంగా పరిష్కరించుకోవాలి కానీ హింసాత్మక ధోరణిలో ప్రవర్తించకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మండల ప్రజలందరూ కూడా డెబ్బై ఎనిమిదవ మండలంలో అనేక అనేటువంటి దుష్క దుష్కార్యాల నుండి, ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ నుండి మరి మా పోలీసులు ఎంతో సహకారం చేస్తున్నాం. ఆ, ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనం చేసుకున్నటువంటి ఆ, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గాను ప్రతి ఒక్కరు కూడా దేశం మీద మమకారం, దేశం మీద భక్తి, దేశం మీద ఆ, గౌరవం, అదే జాతీయ జెండా గౌరవం అన్ని ప్రతి విధంగా ఆ, ప్రత్యేకంగా భారతదేశ ప్రభుత్వానికి అందరూ కూడా అనుగుణంగా మనం ద- దేశ పౌరత్వ పౌరసత్వానికి, అదేవిధంగా దేశ పౌరత్వానికి అన్ని విధాలుగా కూడా దేశానికి ఉపయోగపడే విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు గర్వించ గర్వించదగినటువంటి రోజు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా, సంతోషంగా చేసుకుని కోరుకున్నాం. ఆ స్టేషన్ సిబ్బంది ఎంతో అద్భుతంగా మరి సేవలు అందిస్తున్నారు. ప- ప్రతి ఒక్కరు మా స్టేషన్ సిబ్బంది కూడా తమ యొక్క యూనిఫామ్ కి ఎంతో గౌరవం ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా తమ ఉద్యోగ బాధ్యతలు ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నారు. ఆ ఇంకా రానున్న రోజులు కూడా మేము అద్భుతంగా ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమం, ప్రతి ఒక్క సమస్యకి ప- పరిష్కారం చేసే విధంగా మేము ఉంటామని అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. ధన్యవాదాలు.
చాట్రాయి పోలీస్ స్టేషన్ సిబ్బందికి మరియు చాట్రాయి పౌర ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దిన శుభాకాంక్షలు. మన పూర్వీకులు ఎంతో కష్టపడి స్వతంత్రాన్ని సంపాదించి పెట్టారు. తర్వాత అందరూ కూడా దేశ దేశభక్తితో ఉండి చక్కగా ఉండి గ్రామంలో అందరూ బాగుండాలని, తర్వాత మన జాతీయ జెండాను కూడా మన ఆంధ్రప్రదేశ్ చెందిన పట్ల పాములకు చెందిన పింగళి సూరన్న గారు ఆయన తయారు చేశారు. ఆయన ఆర్మీలో పనిచేశారు. ఆయన తయారు చేసిన తర్వాత దాన్ని గుర్తించి మనం కూడా ప్రతిసారి కూడా ఆంధ్ర రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత వేడుకల్లో కూడా ఆయన అందరినీ స్మరించుకోవాలి. మన చాట్రాయి పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. రానున్న ఆగస్టు ప- పదిహేను పురస్కరించుకొని వాళ్ళు కూడా మంచి మెడల్స్ అవి సంపాదించుకోవాలి. ఇదివరకు ఎలా చేసామో సిబ్బంది అందరూ కూడా ఇంకా ఎక్కువ కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఇంకా స్పీడ్ గా మంచి ఉద్యోగం చేసి ప్రజలకు కూడా సేవ చేస్తామని చెప్పేసి అందరికీ విన్నవించుకుంటున్నాం.